అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తే, సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు తన గర్జన్ని చూపించడానికి మరికొద్ది గంటల్లో ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. ఉదయం నుంచి కూడా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమ, ఉత్తర తూర్పు, మధ్య దక్షిణ పడమర తెలంగాణలో చాలా చోట్ల భారీ ఎండల తీవ్రత అయితే కొనసాగుతుంది, ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉంది. కానీ మరికొద్ది గంటల్లో 2 గంటల నుంచి వాతావరణ మార్పుల్ని మనం చూసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉదయం మనం చెప్పిన విధంగానే మరికొద్ది గంటల్లో కొన్ని ప్రాంతాల్లో అకాల వర్షాల రూపంలో రైతులకి అపార నష్టం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే గోదావరి జిల్లాల్లో ఉన్న వరి రైతులకు కానీ, అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లాలో అధికంగా ఉన్న మామిడి రైతులకు కానీ, అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న అధికంగా మిర్చి రైతులకు కానీ, అలాగే ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్, కరీంనగర్తో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే నల్గొండ జిల్లాలో ఉన్న మిర్చి, వరి, మామిడి రైతులకి చాలా చోట్ల అపార నష్టం అయితే మరికొద్ది గంటల్లో రాబోయే ఈదురు గాలుల వల్ల, మరికొద్ది గంటల్లో పడబోయే వర్షాల వల్ల కొన్ని గ్రామాల్లో పూర్తిగా కూడా రైతులకి నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి రైతులారా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా కళ్ళల్లో ఆరబెట్టిన రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారి ఈదురుగాలులతో కూడిన వర్షాలైతే మనకి పూర్తిగా కూడా ఉత్తర, మధ్య, తూర్పు, మధ్య, అలాగే దక్షిణ తెలంగాణ, అలాగే ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక మనం చూసుకుంటే ఉదయం కూడా మీ అందరికీ కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మరికొద్ది గంటలు వర్షాలు ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంకొకసారి క్లియర్గా అప్డేట్ అయితే మీకు ఈ వీడియోలో అయితే ఇస్తున్నాను. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండలు ఉన్నాయి కదా అని అలసత్వం చూపకండి. చాలా చోట్ల ఈదురుగాలు కొంచెం అధికంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనం జిల్లాల వారీగా ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విజయనగరం, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే ప్రకాశం జిల్లాలోని ముఖ్యంగా ఏదైతే మనకి తెలంగాణ సరిహద్దు ప్రాంతాలు, అలాగే నల్లమల్ల అటవీ ప్రాంతాలు ఉంటాయో ఆ పరిసర ప్రాంతాల్లో, అలాగే ముఖ్యంగా రాయలసీమలోని నల్లమల్లకు చుట్టూ దగ్గరలో ఉన్న కొన్ని ప్రాంతాల్లో మనము ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం చాలా చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో అధికంగా మనము వర్షం చూసే అవకాశం అయితే ఉంది. అంటే సత్తెనపల్లి కానీ, నరసరావుపేట కానీ, పిడుగురాళ్ల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు నూజివీడు పరిసర ప్రాంతాలు కానీ, మైలవరం కానీ, జగ్గయ్యపేట కానీ, తిరువూరు పరిసర ప్రాంతాలు కానీ, విస్సన్నపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే జంగారెడ్డిగూడెం, చింతలపూడి పరిసర ప్రాంతాలు, ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు, అలాగే తణుకు, తాడేపల్లిగూడెం, దెందులూరు ఈ ప్రాంతాలు కానీ, అలాగే నల్లజర్ల పరిసర ప్రాంతాల్లో మనం ఎక్కువ చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో ఒక్కసారిగా ఉదయం, మధ్యాహ్నం నుంచి ఎండల తీవ్ర తర్వాత సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో తక్కువ సమయంలోనే ఎక్కువ చోట్ల ఈదురుగాలులు, ఉరుములు, పిడుగులు, అకాల వర్షాలు అయితే మనము తక్కువ సమయంలో ఎక్కువ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక మిగిలిన ప్రాంతాల్లో కూడా మనం వర్షాన్ని చూడటానికి అవకాశాలు, సూచనలు ఎక్కువగా ఉన్నాయి. నిన్న కూడా మనం చూసుకుంటే విజయవాడ నగరంలో వర్షం అయితే నమోదైంది. ఈ రోజు కూడా విజయవాడ సిటీలో వర్షం నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక మనం ఒకసారి ప్రాంతాల వారీగా ఇంకా వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది అంటే మనకి అరకు కానీ, పాడేరు కానీ, మారేడుమిల్లి కానీ, అనకాపల్లి, నర్సాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి అనకాపల్లికి దగ్గరగా ఉన్న నర్సీపట్నం ప్రాంతాలు కానీ, చోడవరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే విజయనగరానికి దగ్గరగా ఉన్న శృంగవరపుకోట, బొబ్బిలి ఈ ప్రాంతాల్లో మనం వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన మనము రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు చూడటానికి అధికంగా అవకాశాలు అయితే ఉన్నాయి. రాజమండ్రి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కాకినాడకి దగ్గరగా ఉన్న తుని, పిఠాపురం పరిసర ప్రాంతాలు, మందపేట, ఏలేశ్వరం, జగ్గంపేట పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాలు, ఈ ఏరియాలో మనకి వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే భీమవరం కానీ, పాలకొల్లు, తాడేపల్లిగూడెం, తణుకు, నిడదవోలు ఈ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాల్ని, ఏలూరు ఈ ఏరియాలో వర్షాల్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో అధికంగా వర్షాలను ఎక్కువ చోట్ల చూడొచ్చు. విజయవాడ కానీ, గన్నవరం కానీ, కంకిపాడు పరిసర ప్రాంతాలు, పోరంకి కానీ, ఇబ్రహీంపట్నం కానీ, అలాగే నూజివీడు, తిరువూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మైలవరం కానీ, ముఖ్యంగా మనం చూసుకుంటే విస్సన్నపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే వీటితో పాటుగా మనకి ఏదైతే గుడివాడ ఈ ప్రాంతం ఉందో ఈ ప్రాంతాలు కానీ, ఈ ప్రాంతాలకి దగ్గరగా ఉన్న పామర్రు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల కైకలూరు ఏరియాలో వాతావరణం సాయంత్రం సమయంలో మారి కొన్ని గ్రామాల్లో ఉంటుంది వర్షం, మరి కొన్ని గ్రామాల్లో వర్షాలు కూడా మిస్ అవ్వచ్చు. నేను ఆల్రెడీ చెప్తున్నాను, అకాల వర్షాల సందర్భంలో అన్ని ప్రాంతాల్లోనూ వర్షాలు ఉండవు. మనం చూసుకుంటే ఒక గ్రామంలో భారీ వర్షం ఉంటే మరొక గ్రామంలో అసలు వర్షం ఉండదు. కాబట్టి మనం నిన్న కూడా నేను మీ అందరికీ కూడా చెప్పాను, ఒక ఉదాహరణ విషయానికి విజయవాడలో భారీ వర్షం ఉంటే గుంటూరులో ఉండదు. ఆ విధంగా ఉదాహరణ మీకు చెప్పాను. కాబట్టి నేను చెప్పిన ఉదాహరణ నిన్న నిజం కూడా అయింది. విజయవాడలో తీవ్రమైన కొన్ని గాలులతో కొన్ని వర్షం ఉంటే పక్కనే ఉన్న గుంటూరు జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వర్షమే లేదు. కాబట్టి ఈ రోజు కూడా అలాంటి పరిస్థితే ఉంటుంది. కాబట్టి మిస్ అయ్యే చోట్ల మాత్రం కొంచెం రైతులకి అదృష్టం ఉన్నట్లే, ఎందుకంటే నష్టం తగ్గే అవకాశం ఉంది. మిస్ అవ్వని చోట మాత్రం కొంచెం ఈ రోజు వర్షాల వల్ల రైతులకి నష్టం కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి గుంటూరు కానీ, తాడేపల్లి కానీ, అలాగే మనం చూసుకుంటే అమరావతి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నరసరావుపేట కానీ, చిలకలూరుపేట కానీ, అలాగే గురజాల పరిసర ప్రాంతాలు, వినుకొండ కానీ, తెనాలి, బాపట్ల, పొన్నూరు ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాల్ని మనం చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, అలాగే కృష్ణా, ఎన్టీఆర్, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, అలాగే విశాఖ జిల్లాలో చాలా చోట్ల ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ప్రకాశం జిల్లాలోని గిద్దలూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో, అలాగే మార్కాపురం, ఎర్రగొండపాలెం ఏదైతే నల్లమల్ల అటవీకి దగ్గరగా, అలాగే తెలంగాణ బార్డర్ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో చూడొచ్చు. అలాగే శ్రీశైలం పరిసర ప్రాంతాలు అంటే నల్లమల్ల అటవీ చుట్టూ కూడా కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది గంటల్లో భారీ వర్షం ఉండబోతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు, అలాగే వరంగల్, హన్మకొండతో పాటుగా మనం చూసుకుంటే ఇటు ఆసిఫాబాద్ కానీ, బెల్లంపల్లి, అలాగే మంచిర్యాల కానీ, అలాగే భూపాలపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే సిద్దిపేట, అలాగే సిరిసిల్ల, కరీంనగర్ ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాల్ని మరికొద్ది గంటల్లో చూసే అవకాశం ఉంది. ఈదురు గాలుల తీవ్రత కొంచెం అధికంగా ఉంటుంది. కాబట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లా, అలాగే కరీంనగర్తో పాటుగా వరంగల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా ప్రజలైతే అలర్ట్గా ఉండండి. మరొక పక్కన నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, హైదరాబాద్ నగరంతో పాటుగా మనం చూసుకుంటే నాగర్ కర్నూలు, వనపర్తి, అలాగే ఇటు మనం చూసుకుంటే మెదక్ పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల అయితే అకాల వర్షాలు కొన్ని చోట్ల ఉండటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా భారీ ఎండలు ఉన్నప్పటికీ సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో భారీ ఈదురుగాలులతో కొన్ని ప్రాంతాల్లో, అంటే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మిస్ అవ్వచ్చు, కానీ కొన్ని ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో కూడా అకాల వర్షాలు మరి కొద్ది గంటల్లో సాయంత్రం సమయంలో పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, అలాగే వరంగల్ జిల్లాతో పాటుగా ఆదిలాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, అలాగే మహబూబ్ నగర్లోని పలు ప్రాంతాల్లో మరికొద్ది గంటల్లో తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలు ఉంటాయి. ఎక్కువగా మాత్రం ఖమ్మం, నల్గొండ, సారీ, ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, కరీంనగర్ ఈ జిల్లాలో అధికంగా ప్రభావం ఉంటుంది. ఇక ఏపీ తెలంగాణ బార్డర్లో ఉన్న ఏపీ ప్రాంతాల్లో అధికంగా వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని చోట్ల ఈదురుగాలు అధికంగా ఉంటాయి, కరెంటు కూడా పోయే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ప్రజలు జాగ్రత్తలు తీసుకొని, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అక్కడక్కడ పిడుగులు కూడా పడే అవకాశం ఉంది. కొంచెం రక్షణ ఎక్కువగా అయితే తీసుకోండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.